పది రూపాయల టికెట్తో పదకొండు లక్షలు సాధించిన balayya సినిమా ఏదో మీకు తెలుసా? అయితే ఆ బ్రేక్ రికార్డ్ని ఏ హీరో టచ్ చేయలేదు. అయితే ఆ వి- ఆ వీడియో డీటెయిల్స్ తెలుసుకునే ముందు మన ఛానల్లో movie reviews, movie updates miss కాకుండా బెల్ ఐకాన్ ఆల్ పెట్టిన సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే balayya ఫ్యాన్స్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరి లేట్ చేయకుండా టాపిక్ వెళ్ళిపోదాం. స్టార్ హీరో balayya సీనియర్ హీరోల్లో వరుస విజయాలతో సొంతం చేసుకుంటున్నాడు. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలు బాక్స్ ఆఫీస్ను షేక్ చేయడంతో పాటు అభిమానులు ఎంతగానో నచ్చేలా చేస్తున్నాయి. అయితే ఏపీలో ఎన్నికలు మరో కొన్ని రోజుల సమయం మాత్రం ఉంది. అయితే balayya మాత్రం పొలిటికల్ కార్యక్రమాల్లో కంటే సినిమా ప్రదర్శనలో అయితే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుందని చెప్పొచ్చు. అయితే balayya బాబీ కాంబినేషన్లో రెండు వేల ఇరవై నాలుగులో అయితే మూవీ రాబోతుంది. అదే అది సరివేగంగా షూటింగ్ అది పూర్తి చేసుకోవడానికి అయితే చూస్తుంది. ఇకపోతే balayya హిట్ సినిమాల రికార్డులు ప్రస్తుతం సోషల్ మీడియా వేదిక మీద అయితే తెగ వైరల్ అవుతుంది. అయితే balayya కెరీర్లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్లో Narsimha Naidu సినిమా ఒకటి. అయితే ఆ సినిమా అయితే కామవరపుకోటలో ఉన్న లక్ష్మీ టాకీస్లో ఈ సినిమా కేవలం పది రూపాయల టికెట్తో పదకొండు లక్షలు కలెక్షన్ సాధించింది. కేవలం లక్ష ఎనభై వేల రూపాయలకు ప్రింట్ కొనుగోలు చేయగా ఈ సినిమా ఊహించిన స్థాయిలో లాభాలు తెచ్చిందంట. అయితే ఆ స్థా- ఆ థియేటర్లో Narsimha Naidu క్రియేట్ చేసిన రికార్డు మరి ఏ సినిమా బ్రేక్ చేయలేదంట. అయితే పెట్టుబడులతో పోలిస్తే ఈ సినిమా అయితే ఆరు రెట్లు లాభాలు సాధించిందంట. అయితే balayya సినిమాలు పాజిటివ్ టాక్ వస్తే ఏ స్థాయిలో కలెక్షన్ చేస్తాయో మీకు అందరికీ తెలిసిందే. అయితే ఈ మూవీ అయితే బాగా ప్రూవ్ చేసుకున్నాడంట ఆ రోజుల్లో. అయితే balayya సినిమా ఈ మధ్యకాలంలో వరుస విజయాలు సొంతం చేసుకుంటూ ఊహించిన స్థాయిలో లాభాలు సొంతం చేసుకుంటుంది. అయితే balayya బా balayya అలాగే బాబీ కాంబినేషన్ వచ్చిన మూవీ మీద కూడా అలాంటి హై ఎక్స్పెక్టేషన్స్ చాలా ఉన్నాయని చెప్పొచ్చు. అయితే పెట్టుబడితో పోలిస్తే balayya సినిమాలు ఆరు రెట్లు అయితే ఆ రోజుల్లో వచ్చిందట. అయితే Narsimha Naidu సినిమాకి అయితే అంత లాభాలు వస్తున్నాయైతే ఎప్పుడు ఊహించలేదంట. అయితే balayya సినిమా పాజిటివ్ టాక్ రావడంతో కలెక్షన్లు అయితే దిమ్మ తిరిగేలా వచ్చిందని చెప్పొచ్చు. ఇక balayya సినిమా ఈ మధ్య కాలంలో వరుస విజయాలు సొంతం చేసుకోగా ఊహించిన స్థాయిలో అయితే లాభాలు తెస్తున్నాయి. ఇక balayya అలాగే బాబీ కాంబినేషన్ మూవీలో హీరోయిన్ కూడా ఎవరంటూ ప్రశ్నలు అయితే చక్కర్లు కొడుతుందని చెప్పొచ్చు. ఇక balayya బాబీ కాంబోలో వస్తున్న మూవీ అయితే చాలా సస్పెన్స్గా ఉంటుందని తెలుస్తుంది. అయితే ఇదివరకు ఎప్పుడు చూడలేనైతే జోనర్లో వస్తుందని తెలుస్తుంది. అయితే టాలీవుడ్ ఇండస్ట్రీలో సక్సెస్ రేటు ఎక్కువగా ఉన్న బ్యానర్లో సితార కూడా ఒకటి కావడం గమనార్హం. అయితే అలాంటి బ్యానర్ మీద అయితే ఇది వస్తుందని తెలుస్తుంది. అయితే వరుస సినిమాలతో బి- బిజీగా ఉన్న balayya అలాగే వరుస హిట్లతో ఉన్న balayya ఇప్పుడు సితార నిర్మా నిర్మాతలతో అయితే కలిసి బాబీ డైరెక్షన్ అయితే మూవీ అయితే యాక్షన్ ఎంటర్టైన్మెంట్ మూవీ రాబోతుంది. ఈ మూవీ ఈ మూవీ కోసం ఎంతమంది వచ్చి కింద కామెంట్స్ నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి.